వెనక ముందైనా కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కానీ పథకాలు కానీ అవన్నీ కూడా వాళ్ళు అందే దిశలో వాళ్ళు ఏర్పాట్లు చేస్తున్నారు. చాలా మంచిగా ప్రణాళికాబద్ధంగా పరిపాలన అనేది సజావుగా సాగుతుందండి.
లేనిపోని అన్ని స్కామ్లు జరగడం చేయడం, ఇప్పుడు అవి ఏం లేకుండా ఫ్రెష్గా ఉండడం బాగున్నది. ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయంలో బాగానే ఉంటుంది. అన్నిటికీ మంచి ప్రోత్సహిస్తాడు రేవంత్ రెడ్డి గారు, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాడు. దానివల్ల అభినందించవలసిందే కానీ తప్ప ఆయన వేరే విధంగా విమర్శించడానికి ఆస్కారం లేదు.
పరిపాలన అయితే పర్వాలేదు, కేసీఆర్ కన్నా 90 బాలు బాగానే ఉంది.
ఇది మంచి పాలన జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు మా ఆడపడుచులు 5 ఉన్నారు ఆడబిడ్డలు. వాళ్ళు దంతాలపల్లి నుంచి ఇక్కడ రావాలంటే ఓ 50 రూపాయలు అవుతుంది టికెట్. 5 5 25, 250 రూపాయలు అవుతుంది. ఇది కొంచెం సేఫే కదా. ఇట్లా 12 నెలలు వేసుకున్నా కూడా 12 24 2500 రూపాయలు ఇట్లా సేఫ్ అవుతుంది. ఇది మంచిదే కాదంటలేను. ఇంకోటి ఇప్పుడు గ్యాస్ ఉంది, గ్యాస్ కూడా 370 రూపాయలు పడుతున్నాయి, నేను తీసుకున్నప్పుడల్లా పడుతున్నాయి. ఇప్పుడు రైతు రుణమాఫీ ఉంది, 2 లక్షలు చేసిండు కేసీఆర్, చేయకుండా 2 లక్షలు చేసిండు, అది కూడా బెటరే. కానీ అందరికి కూడా అయ్యేటట్టు తీసుకోవాలి చర్యలు.
రేవంత్ రెడ్డి గారి పాలన మేలు జరిగే విధంగానే ఉంది. కానీ అసలు విషయం ఏంటంటే కేసీఆర్ గారు మొత్తం అప్పులు చేసిపోయిండు. ఆ ఖాళీ కుండలు ఉన్నాయి, వాటిని అన్నింటిని సరిచేయాలంటే టైం పడుతుంది. కాబట్టి ఈ పేద ప్రజలకు మేలు జరగాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే కానీ దేని ద్వారా జరగదు. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే పేద ప్రజలకు మేలు జరుగుతుంది. కాబట్టి ఆ అప్పుల భారంతో ఈ అనుకున్న స్కీమ్లన్నీ ఫుల్ఫిల్ చేయాలంటే టైం పడుతుంది. కాబట్టి వేచి చూడాలి. అందరికీ మేలు జరగాలని ఆశిద్దాం, కోరుకుందాం.